నమస్కారం, నా పేరు సుమంత్. ఇప్పుడు ఆల్రెడీ వరి చేనులు కట్ చేసే సమయం స్టార్ట్ అయింది. సో ఇప్పుడు మీరు కొత్తగా బేలర్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే మీరు చూస్తున్నది వచ్చేసి బుల్ ఆగ్రో బేలరు. ఈ బేలర్లో వచ్చేసి మనకి స్కేల్లెస్ మాడ్యూల్ అవైలబుల్ ఉంది. స్కేల్లెస్ మాడ్యూల్లో మార్కెట్లో ఇప్పటివరకు ఉన్న మార్కెట్లలో బుల్ ఆగ్రోనే ఫస్ట్ స్కేల్లెస్ బేలరు. అంతేకాకుండా ఇండియాలో కూడా ఫస్ట్ స్కేల్లెస్ బేలరు. ఇప్పుడు వచ్చే బేలర్లు అన్నీ కూడా స్కేల్లెస్సే ఉన్నాయి, కానీ ఇది ఆల్మోస్ట్ లాస్ట్ 3 ఇయర్స్ నుంచి మార్కెట్లో అందుబాటులో ఉంది. చాలామంది రైతులు కూడా వాడుతూ ఉన్నారు. ఫీడ్బ్యాక్స్ కూడా మంచిగా ఉంది. అంతేకాకుండా ఇందులో టెక్ ప్లస్ మోడల్ అని చెప్పి అవైలబుల్ ఉంది. ఇందులో 5 బార్ కటర్ బార్ వస్తుంది. అంటే మీకు పికప్ యూనిట్ కూడా చాలా స్పీడ్ ఉంటుంది. కటర్ బార్లో గడ్డి జామ్ అయ్యే ఛాన్స్ ఉండదు. మార్కెట్లో మీరు చూస్తే చాలా బెస్ట్ బేలరు, మెయింటెనెన్స్ కూడా చాలా ఫ్రీ ఉంటుంది. ట్రాక్టర్ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మెయింటెనెన్స్ ఫ్రీ, ట్రాక్టర్కి వెయిట్ కూడా సరిపోయేలాగా ఉంటుంది. ఫీల్డ్ కండిషన్స్లో కూడా మీకు 100% పర్ఫెక్ట్ ఉంటుంది. సో మీకు ఏమైనా బుకింగ్స్ ఏమైనా కావాలన్నా, బేలర్ ఏమైనా కొత్తగా తీసుకోవాలనుకున్న రైతులు కూడా ఈ నెంబర్కి కాల్ చేయండి. స్పేర్ పార్ట్స్, సర్వీస్ ఏమైనా కావాలంటే కూడా ఈ కింది నెంబర్లకు కాల్ చేయండి. కొత్తగా తీసుకోవాలనుకునే రైతులు కూడా ఈ నెంబర్లకు కాంటాక్ట్ అవ్వండి. మీకు సర్వీస్, స్పేర్స్ ఏమైనా కావాలనుకున్నా కూడా ఈ నెంబర్లకు కాల్ చేయండి.